యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ప్రతి ఒక్కరు కూడా మీ పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే అంత్య దినాలు ఉంటున్నాము, అక్రమం విస్తరిస్తున్న దినాలు ఉంటున్నాయి. కాబట్టి మీ ప్రత్యేకంగా మీ ఆడపిల్లల్ని ఎవరైనా సరే మీ పక్కింటికి కానీ మీ పొరుగింటి ఎవరిళ్ళకి కూడా మీరు లేకుండా ఎప్పుడు కూడా పిల్లల్ని వేరేళ్ళకి పంపకండి. ఎందుకంటే సొంత బంధువులింటికి కూడా పంపినప్పుడు మీరు లేకుండా పంపకండి. ఎందుకంటే ఇస్కరియోతు యూదాలోనే సాతాను ప్రవేశించి ఉండగా ఈ రోజుల్లో ఎవరైనా సాతాను ప్రవేశించి మీ ఆడపిల్లలకి ఏదైనా హాని తలపెట్టవచ్చు, లేదైనా జరగకూడదు కూడా ఏదైనా జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి వివేచనతో, ఆలోచనతో, ప్రార్థనాత్మతో నింపబడి జ్ఞానంతో మీరు నింపబడి ఉంటే కనుక ఏది జరగబోతుంది అన్నీ కూడా దేవుడు మీకు బయలుపరుస్తాడు. అంతేకాదు, ఒక జరిగిన సంఘటన మీకు చెప్తున్నా చూడండి. ఒక వ్యక్తి దగ్గర ఒక డ్రైవర్ పనిచేస్తూ వచ్చినప్పుడు ఆ డ్రైవర్ దగ్గరగా ఇరవై సంవత్సరములు వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేశాడు. అయితే వాళ్ళకు ఒక కుమార్తె ఉన్నది. చిన్నప్పటి నుంచి స్కూల్కి తీసుకెళ్ళి స్కూల్ స్కూల్కి తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండు ఉండేవాడు. మరి కాలేజీ కూడా తీసుకెళ్ళి తీసుకొస్తూ ఉండేవాడు. మరి అదే ఒక వయసు వచ్చిన తర్వాత ఆ అమ్మాయి పైన ఈ ఇరవై సంవత్సరాలు నమ్మకంగా పనిచేసిన ఆ ఒక డ్రైవరు ఆమెపై అత్యా అత్యాచారం చేసినాడు. అయితే అది ఎవరికి బయటికి పొక్కలేదు. అయితే నేనే చెప్తున్న పేర్లు చెప్పుకోండి, ఎందుకంటే అటువంటి జరుగుతాయి, వాళ్ళు బయటకు చెప్పుకోలేకపోయారు ఆడపిల్ల కదా అని. కాబట్టి అటువంటి జరగకుండా ఉండటానికి జ్ఞానముతో, ఆలోచనతో, వివేచనతో, ప్రార్థనతో మీరు ఉండండి. ప్రతి ఒక్కరూ జ్ఞాపకం చేసుకోండి, వివేచన చాలా ప్రాముఖ్యం. మీ పిల్లల గురించి చాలా భద్రత వహించండి. ఎప్పుడు కూడా మీరు ఒక కన్ను పిల్లల పైన ఉంచుతూ ఉండాలి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.